నమస్తే. Donald Trump అమెరికాలో ఉండే ఇండియా ఉద్యోగులకి సుంకాల వేధింపు గట్టిగానే ఇస్తున్నారని చెప్పాలి. అయితే దీని ఎఫెక్ట్ కొన్ని లక్షల మంది ఉద్యోగాల మీద పడే ఛాన్స్ ఎక్కువగా ఉందంటున్నారు. సో ఒకసారి దీని గురించి క్లుప్తంగా వివరం తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి political analyst, senior journalist Jagadev గారు ఉన్నారు. Welcome చెప్పేది. Hello sir. Donald Trump నిజంగా ఇండియా మీద కక్ష కట్టారంటే ఏం చెప్తారు?
ఇండియా మీద కక్ష కట్టడం కాదు, అంటే ఒక విధంగా కక్ష లాంటిదే.
ఓకే.
ఎందుకు కక్ష అని అంటున్నానంటే, భారతదేశము ఎంతమంది ఎన్ని చేసినా, ఎన్ని కుట్రలు పన్నినా, ఎంతమంది దండయాత్రలు జరిగినా దీని సంస్కృతిని, దీని ప్రాభవాన్ని వసుదైక కుటుంబంగా ప్రపంచానికి చాటి చెప్పే ఏకైక పుణ్యభూమి భారతదేశం.
Yes.
So దీని మీదకి చాలామంది చాలా రకాలుగా చేస్తూనే ఉంటారు, జరుగుతూనే ఉంటుంది. మరలా ఎవరో ఒక పుణ్యపురుషుడో లేదంటే ఏదో ఒక మనిషి దైవం మానుష రూపేణ అన్నట్టుగా ఎవరో ఒకరు వచ్చి దీన్ని సెటరేట్ చేయడం జరుగుతూనే ఉంది. అది మనం పునాదిగా చరిత్ర చెప్తుంది, పురాణాల్లో కూడా అదే చెప్పబడింది.
Yes.
So ఇప్పుడు అన్ని విధాలుగా, అంటే అభివృద్ధి పరంగా, టెక్నాలజీ పరంగా, జీడిపి పరంగా, ఎగుమతుల పరంగా కూడా భారత్ ఎదుగుతోంది. రెండో స్థానానికి జీడిపి పరంగా ఎగబాకాలనే ప్రయత్నంని వాడు బ్రేక్ చేయాలని చూస్తున్నాడు. ఎందుకంటే భారత్ కానీ ఒకవేళ మంచి పీక్ పొజిషన్కి వచ్చేస్తే ప్రపంచంలో అత్యధిక జనాభా గల దేశం భారతదేశం, ప్రపంచంలోనూ అత్యధిక యువత కలిగిన దేశం భారతదేశం.
Yes.
ఏ ప్రపంచంలో 194 ఎన్నో దేశాలు ఉన్నాయి. ఈ 174 దేశాల్లో ఏ మూలకు వెళ్ళినా భారతీయుడు ఉంటాడు.
Yes.
భారతీయుడు లేని దేశమే ప్రపంచంలో లేదు. పైపెచ్చు ప్రతి 100 మందిలో 25 మంది భారతీయులు కంపల్సరీగా ఉంటారు. సో అట్లాంటి పరిస్థితుల్లో ప్రతీది కూడా భారతీయులో, భారత సంతతి ఆ అభివృద్ధికో ఆ టెక్నాలజీకో మూల కారకులుగా, మూల పురుషులుగా ఉంటున్నారు.
Yes.
So ఆ వాడు గుత్తాధిపత్యం ఎప్పుడు కావాలి ఆడికి. ఒకడు ఎదుటివాడు బాగుపడితే చూడలేడు, తట్టుకోలేడు. సో ఏదో ఒక పుల్ల పెడతా ఉంటాడు, చెడగొడతా ఉంటాడు, మధ్య మధ్యలో ఆ దేశాన్ని ఉసుగొలుపుతాడు, ఈ దేశాన్ని ఉసుగొలుపుతాడు, ఇద్దరు కొట్టుకుంటుంటే ఎవడో ఒకడు పోతాడులే మనం సేఫ్లే అన్నట్టు ఇలాంటి దృక్పథంతో ఉంటాడు అమెరికా వాడు ఎప్పుడు కూడా. అయితే ఈ మధ్యకాలంలో ఆ మహానుభావుడు ట్రంప్కి ఏదో నోబెల్ శాంతి బహుమతి కోసం మీద మనసు పడ్డాడంట. ఆ శాంతి బహుమతి కోసం రకరకాలుగా స్టేట్మెంట్లు, పాకిస్తాన్కి ఇండియాకి ఆపరేషన్ సింధూర్ ఆపమని నేనే చెప్పాను, ఉక్రెయిన్కి రష్యాకి ఆపమని నేనే చెప్పాను, లేదంటే ఇరాన్కి ఇజ్రాయిల్కి మధ్య గొడవ ఆపమని నేనే చెప్పాను, గాజాకి ఇజ్రాయిల్కి గొడవ వద్దని నేనే చెప్పాను, నేను చెప్పబట్టి వీళ్ళందరూ ఆగిపోయారు.
Yes.
నేను శాంతి దూతని, శాంతి శాంతి అంట ఇలా చెప్తుంటే ఎవరో మనకి తెలుగులో కూడా ఒక పొలిటీషియన్ ఉన్నాడు ఆయన. నిజంగా ఆ పొలిటీషియన్కి పేరు అనవసరం పాప, ఆయన కించపరిచినట్టు. నిజంగా ఆ పొలిటీషియన్కి చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది.
Yes.
కొంతమంది రాజకీయంగా ఆయన డౌన్ చేసేసారు, కానీ ఆయన గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోవడం అనవసరం. బట్ ట్రంప్ ఇట్లాగా పిచ్చి పిచ్చిగా అక్కడికి వెళ్ళి ఒక స్టేట్మెంట్, ఇక్కడ స్టేట్మెంట్ మాట్లాడుతున్నాడు ఆయన.
మరోవైపు ఆయన సొంత కుటుంబ సభ్యులు, ఆయన రిలేషన్స్లో ఒక 6గురు 7గురు మంచి బిలియనీర్స్ ఉన్నారు యుఎస్లో.
ఓకే.
వాళ్ళు స్టాక్ మార్కెట్ పరంగా లబ్ధి పొందడం కోసం కూడా ఇటువంటి కుయుక్తులు, ఇటువంటి స్టేట్మెంట్లు ఇస్తున్నాడు. అక్కడ ఇది జరగడానికి కారణం నేనే, ఇక్కడ జరగడానికి కారణం నేనే అని. వీడు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం వల్ల ఆ షేర్స్ కూడా ఇలా పెరుగుతున్నాయి, కొంటున్నారు, తర్వాత వెంటనే అమ్మేసిన తర్వాత టప్ అని పడిపోతున్నాయి. అట్లా వాళ్ళకి లాభం చేకూర్చడానికి రకరకాల కుయుక్తులన్నీ పన్నుతున్నాడు ట్రంప్. సో ఇప్పుడు కూడా సుంకాలు విధించేసి 25% విధిస్తున్నాం, ఏం చేస్తారు చేసుకోండి, మీరు రష్యా దగ్గర పెట్రోల్ కొనుక్కుంటారు, మా దగ్గర ఏమి కొనరు, వాళ్ళ దగ్గర యుద్ధ విమానాలకు. అవునయ్యా, నీ విమానాలు అటర్ ఫ్లాప్ అయ్యాయి కదా మన ఆపరేషన్ సింధూర్లో. పాకిస్తాన్ వాడు వాడే కదా మూసుకున్నాడు, వాడికి ఇది పడింది కదా ఆల్మోస్ట్ అలా ఇండియన్స్ భారతదేశం చూపించింది కదా ఇది.
Yes.
నీ దగ్గర కొనుక్కున్న వ్యవస్థలో ఆడ చతికిలబడ్డాడు. సో ఇప్పుడు అమ్మ నాయన వీళ్ళు బాగా డెవలప్ అయిపోతున్నారు. అది కాక మొన్నే 35,000 కోట్లు పెట్టి అదెన్నో 200-300 యుద్ధ విమానాలు కొన్నారు మన వాళ్ళు. సో ఇవన్నీ కడుపుమంట అనమాట ఆడికి, అరే ఇది ఎంత బాగా ఇదైపోతుంది కదా అని.
Yes.
సో ఈవిడేం చేస్తున్నాడు, లేనిపోయిన సుంకాలు. అయితే ఈ సుంకాల వల్ల ప్రధానంగా భారతదేశం ప్రస్తుతానికి ఉన్న ఎఫెక్ట్ ఏంటంటే ఈ వస్త్రాలు అంటే ఫ్యాబ్రిక్, రెండోది రంగురాళ్ళు అంటే రత్నాలు, రకరకాల మన దగ్గర ఈ నవరత్నాలతో పాటు డిఫరెంట్ డిఫరెంట్ రంగురాళ్ళు కూడా ఉంటాయి.
Yes.
మీరు సాధారణంగా అబ్జర్వ్ చేస్తే భారతదేశంలో మనకి జ్యోతిషపరంగా కూడా కొన్ని రాళ్ళని నమ్ముతారు.
Yes.
అంటే అది ప్రకృతిలో ఉన్న ఆకర్షణ, ఆ పొడులు, ఆ డైమండ్స్ కానీ రకరకాల రత్నాలు పెట్టుకోవడం వల్ల దాని యొక్క కొంత శక్తిని క్యాప్చర్ చేసి మనకి శరీరానికి తగిలిన తర్వాత అది మనకి మంచి చేకూరుస్తుంది అనేది మన మూఢ విశ్వాసమే. కానీ దాంట్లో కూడా సైన్స్ ఉంది.
Yes.
So వాటి మీద ఇప్పుడు సుంకాలు విధించడం వల్ల కొద్దిగా ఇబ్బంది కలిగే పరిస్థితులు వస్తున్నాయి. ఓవరాల్గా ఒక 87 బిలియన్ డాలర్లు ఎంతో మనకి ఇబ్బంది కలిగించే అంశం ఉంది.
Yes.
ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ రేట్లు పెంచాలి, పెంచితే అక్కడ మార్కెట్ తగ్గిపోతుంది. వీడు పెంచడం వల్ల మీరు వీళ్ళకి మనం ఒక వస్తువు ఉందండి, దాని మీద ఎంత జిఎస్టీ వేసాడు, దాన్ని వేసిన తర్వాత జిఎస్టీ వాల్యూ తీసి ఆ రేటుకి అమ్ముతామా, అమ్మగలమా? అమ్మలేం కదా. సో అలాంటి సందర్భాల్లో జిఎస్టీ కలుపుకొని అమ్ముతారు కాబట్టి రేట్లు పెరుగుతాయి. పెరిగినప్పుడు ధర పెరిగితే ఖచ్చితంగా డిమాండ్ తగ్గుతుంది.
Yes.
So demand తగ్గడం వల్ల ఏమో నష్టం వాటిల్లుతుంది. అయితే ఈ సుమారుగా 87 బిలియన్ డాలర్ల నష్టము కూడా ఓవరాల్ మన జీడిపితో చూసుకుంటే కేవలం 2 to 3% మధ్యలోనే ఉందంట. సో అంతగా ఫరక్ పడదు మనకి భారతదేశం యొక్క జీడిపికి. ఒకవేళ ఈ రంగురాళ్ళు కానీ లేదంటే ఈ వస్త్రాలకు సంబంధించి ఏదైతే సుంకాలు విధించడం వల్ల ఇబ్బంది కలుగుతుందో దానివల్ల పెద్దగా నష్టం వాటిల్లే పరిస్థితి అయితే లేదు. బట్ ఓవరాల్గా చూస్తే 87 బిలియన్ డాలర్లు అంటే చాలా ఎక్కువ కదా.
Yes.
అవును.
చూడడానికి 2 to 3% మధ్యలో ఉన్నా కూడా ఈ మామూలుగా ఒక సామాన్యుడి లెక్కలో తీసుకుంటే అరే ఇంత చాలా ఇబ్బంది కలుగుతుంది కదా అనిపిస్తుంది. చూద్దాం మరి, అంటే రకరకాలుగా జరుగుతున్నాయి. రేపు మరలా సెప్టెంబర్ 1కి నరేంద్ర మోదీ గారు చెన్నై వెళ్తున్నారు, సారీ చైనా వెళ్తున్నారు. చైనా వాడితో పొత్తు కట్టుకుంటే మరికొంచెం కడుపు రగిలిపోతుంది వాడికి, అమెరికా వాడికి. వాడు మరికొంత ఇంకో పుల్ల పెడతాడు, లేకపోతే మరికొక సుంకం మరొక 5% పెంచుతాడు. తర్వాత ఆ తర్వాత అమెరికా కూడా వెళ్ళబోతున్నారు Narendra Modi గారు.
Yes.
సో అమెరికా వెళ్తే అక్కడ ప్రెసిడెంట్ ట్రంప్ను కలుస్తారా లేదా, కలిస్తే ఇదే అంశం మీద చర్చిస్తారా లేదా అనేది ఇప్పుడు బిగ్గెస్ట్ క్వశ్చన్.
ఓకే.
మోదీ గారు కలవకపోయినా ఒకవేళ వాడు కలిసే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా కలుస్తారు. దాని ఇంపాక్ట్ ఏవైనా ఉంటే అప్పుడు మనం దీనిపైన మనం చూసుకోవచ్చు. అయితే ఇవన్నీ పరంగా చూస్తే భారతదేశం మొదటి నుంచి కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్తో మనది మనమే డెవలప్ చేసుకొని మనమే చేసుకోవాలి, మనం ఒకరికి ఎగుమతి చేసేలా ఉండాలి తప్ప మనం ఒకరికి దిగుమతి చేసుకోకూడదనే కాన్సెప్ట్లో కొంత మెరుగైందని నేను అనుకుంటున్నాను.
Yes.
But ఒకరికొకరు సొసైటీలో ఇరుగు పొరుగు లాగే ప్రపంచ దేశాల్లో మిగతా దేశాలతో వర్తకం వ్యాపారం చేస్తుంటేనే కదా ఎగుమతులు దిగుమతులు అయితేనే నీకు లేదేదో అది మేము ఇస్తాం, మాకేం కావాలో అది మేము తెప్పించుకుంటాం.
Yes. Yes sir.
కామన్గా అది ఎక్కడైనా జరిగేది. దానికి కూడా అమ్మ వీడు నాకన్నా మించిపోతున్నాడు, నన్ను దాటేస్తాడేమో అని భయపడితే వ్యాపారం చేయలేవు. నీ టాలెంట్తో నువ్వు వ్యాపారం చేసుకో.
Yes.
But మన వాళ్ళు అంతకుముందు తర్వాత కూడా ఇండియాకి ఏదో సమ్ బెదిరింపు కూడా ఇచ్చాడు, నేను చెప్పాను మీరు ఆగిపోవాలి అది ఇదని, మన వాళ్ళు లెక్క చేయలేదు. అదొక ఇది ఉంటుంది, ఇగో హట్ అవుతుంది కదా, అమ్మ నేను చెప్పినా కూడా వీళ్ళు ఎక్కడ తగ్గట్లేదు అని. సో అందుకు అంటున్నారు. బట్ ఓవరాల్గా చూస్తే ఆ ట్రంప్ సుంకాల వల్ల ప్రస్తుతానికి మనకి ఎఫెక్ట్ అయ్యేది ఫ్యాబ్రిక్, ఈ బట్టలకు సంబంధించి, వస్త్రాలకు సంబంధించి, తర్వాత ఈ రంగురాలకు సంబంధించి ఎక్కువ ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉన్నాయంటున్నారు.
Yes.
మిగతావి కూడా ఎఫెక్ట్ అయినా కూడా ఫార్మా, తర్వాత సాఫ్ట్వేర్ ఇవన్నీ అంతగా ఎఫెక్ట్ పడకపోవచ్చు అంటున్నారు.
Okay.
But ఎలా ఉంటుందనేది తెలియదు.
Okay. Okay sir, thank you.